Pawan Kalyan సుడిగాలి పర్యటన అయితే స్టార్ట్ అయిపోబోతోంది. ఈ నెల ఇరవైవ తేదీ నుంచి మొత్తం ఆయన తెలుగుదేశం పార్టీ పోటీ చేసే నియోజకవర్గాలతో పాటు తమ సొంత నియోజకవర్గాలు ఇరవై ఒక్క నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో కూడా పర్యటన చేసేందుకు సిద్ధమవుతున్నారు. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఇప్పటికే దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా విడుదల చేశారు. అయితే ప్రధానంగా ఈసారి Janasena పోటీ చేసే స్థానాలతో పాటు మిత్రపక్షాలు పోటీ చేసే స్థానాల్లో కూడా Pawan ప్రచారం చేయబోతున్నారు. అదేవిధంగా ఇదే నెలలో ఏపీకి వస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సభలో కూడా Janasena Pawan కళ్యాణ్ పాల్గొంటారు. అలాగే మధ్య మధ్యలో టీడీపీ అధినేత Chandrababu తో కలిసి మరికొన్ని సభల్లో కూడా Pawan కళ్యాణ్ పాల్గొంటారు. ఇద్దరి స్పీచ్లు అయితే ఖచ్చితంగా ఉంటాయి. అలాగే నామినేషన్ పర్వం ఒక పక్క కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పటివరకు చేసిన ప్రచారం ఒక ఎత్తు అయితే ఇక మీదట మరొక ఎత్తు అన్నట్టుగా ఉంటుందట. రానున్న కొద్ది రోజులు చాలా కీలకం కాబట్టి అందుకే అభ్యర్థుల నామినేషన్లు ఒకవైపు జోరుగా సాగుతుంటే Pawan ఎన్నికల ప్రచారం కూడా మరోవైపు వేడెక్కిస్తున్నట్టు కనిపిస్తోంది. అలా ఈ మొత్తం అంటే ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు కూడా హెలికాప్టర్ ద్వారా రోజుకి నాలుగు సభలు నిర్వహిస్తూ సుడిగాలి పర్యటన చేస్తున్న నేపథ్యంలో Pawan కళ్యాణ్ కూడా అదే స్థాయిలో Chandrababu గారితో కలిసి మొత్తం అన్ని నియోజకవర్గాలు కవర్ చేయాలి ఈ తక్కువ సమయంలోనే అనేది. ఎందుకంటే ఒక రకంగా ఎన్నికల ప్రచారం ముగిసే సమయానికి టీడీపీ కూటమికి పాజిటివ్ వేవ్ను క్రియేట్ చేయాలి అనేది Pawan కళ్యాణ్ గారి ప్రధాన ఉద్దేశం. సో మొత్తానికి ఈ నెల ఇరవైవ తేదీ నుంచి Janasena అధినేత Pawan కళ్యాణ్ సుడిగాలి పర్యటన అయితే ప్రారంభం కాబోతోంది.